ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం ఇలా అవుతుందని మీరు అస్సలు అనుకోరండి. ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అనుకునే సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో మే ఇరవై తొమ్మిదో తేదీన ఏం జరగబోతుంది, అసలు గురువారం ఏం అవ్వబోతుంది, మీ జీవితంలో ఎటువంటి అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల సంచారం ప్రకారం మీకు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం, వివిధ రాశుల్లో గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాయి. ప్రస్తుతం నవగ్రహాలలో చెడు చేసే గ్రహంగా, క్రూర గ్రహంగా చెప్పుకునే రాహువు ఈ యొక్క కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. శని రాశి అయిన కుంభరాశిలో రాహువు సంచారం కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. శనికి రాహువులకి సంబంధించి ఉన్న మైత్రి కారణంగా రాహువు కొన్ని రాశుల వారిని కటాక్షిస్తున్నారు. కుంభరాశిలో రాహు సంచారం ఈ యొక్క మే పద్దెనిమిది తేదీ నుండి కుంభరాశిలో రాహు సంచారం కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం రాహువు వివిధ రాశుల వారికి డబ్బుల మూటలను ఇస్తూ వారి జీవితాల్లో సంతోషాన్ని నింపుతున్నాడు. రాహు కారణంగా ప్రజెంట్ లబ్ధిని పొందుతున్న thularasi వారికి సంబంధించి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి కుంభరాశిలో రాహు సంచారం అదృష్టాన్ని ఇస్తుంది. ప్రస్తుతం thularasiలో జన్మించిన జాతకులు ఈ యొక్క జాతకులకు సంబంధించి రాహువు అనుగ్రహం కారణంగా ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారు. వీరి ఇన్కమ్ అనేది గణనీయంగా పెరగబోతుంది. ప్రజెంట్ వీరికి మంచి రోజులు కొనసాగుతున్నాయి. ఖర్చులు బాగా తగ్గుతున్నాయి. thularasi వారి కుటుంబం సంతోషంగా ఉంటుంది. రాహు కారణంగా thularasi జాతకులు అదృష్టాన్ని పొందబోతున్నారు. ఇక అదేవిధంగా నూతన వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేస్తున్నారు. ఈ సమయం వీరికి శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు పూర్తవుతాయి. అన్ని విధాలా ఇది వీరికి కలిసి వస్తుంది. కొత్తగా అవకాశాలు వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరగబోతున్నాయి. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. స్థిరాస్తి వ్యాపారంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో విజయం సాధించడానికి కొంచెం ఎక్కువగా మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. దీని ద్వారా ఇన్కమ్ పెరగడంతో పాటు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ధనలాభం భారీగా ఉంటుంది. ప్రధాన గ్రహాలన్నీ కూడా ఈ నెలలో ఈ యొక్క నెల పూర్తయ్యేలోపు ఈ యొక్క రాశులను మార్చడం జరుగుతుంది కాబట్టి వచ్చే నెలకి అది కంటిన్యూ అవుతుంది. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఎదురయ్యే సమస్యలను చాలా సులువుగా అధిగమిస్తారు. గతంలో మొదలైనటువంటి అంటే మొదలయ్యి నిలిచిపోయినటువంటి పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఇవి పూర్తి చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా జీవిస్తారు. ఈ రాశి వారు భూమిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. ప్రధానమైన గ్రహాలన్నిటిని కూడా మీకు ఏ ఏదైతే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయో ఆ విధంగా అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఇది ఇక అదేవిధంగా ముఖ్యమైన పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మానసికంగా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రయాణాలు చేసే ఛాన్స్ ఉంది. ఈ రాశి జాతకులకు రాహు సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు పడేటటువంటి కష్టానికి తగిన విధంగా ఫలితాలను ప్రస్తుతం మీరు చూ చూడ చూడబోతున్నారండి. అయితే ఉద్యోగాలు చేసేవారు పురోగతిని అంటే అభివృద్ధిని ఈ thularasi వారు సాధిస్తున్నారు. ఇక కొత్త పనులు మొదలుపెట్టి పెట్టుబడులు పెడితే ఈ సమయం మీకు సక్సెస్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులు మనస్పర్ధలు పక్కన పెట్టి సంతోషంగా గడిపే సమయం ఇది. రాహు సంచారం ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాహు సంచారం అనేది ఈ thularasi జాతకులకు సానుకూల ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో మీరు వర్తక వ్యాపారాలు చేసే మంచి ప్రాఫిట్స్ను పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు గుర్తింపును పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం ఏర్పడి సంతోషంగా ఉంటారు. ఈ thularasi జాతకులకు ఇది అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. మీకు గ్రహాలు తిరోగమనం కారణంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క thularasi వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో మీరు ఏ పని చేసినా సానుకూల ఫలితాలను పొందబోతున్నారు. వర్తక వ్యాపారాలు చేసేవారు బిజినెస్లో ప్రాఫిట్స్ని చూస్తారు. ఆర్థికంగా thularasi వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు స్థిరాస్తులను కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. అదృష్టం మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ సమయం మీకు అద్భుతంగా ఏది కొన్నా కూడా కలిసి వచ్చేలా ఉంటుంది. గ్రహాల తిరోగమన సంచారం సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో thularasi వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఇది thularasi వారి సమతుల్యత పాటించవలసిన సమయం అండి. ఇక శత్రువుల నుంచి, ప్రత్యర్థుల నుంచి ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. వీటి నుంచి విముక్తి కలుగుతుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు మంచి లాభసాటిగా మారబోతున్నాయి. ఇక ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి పై ఆఫీసర్స్ నుంచి సపోర్ట్ దొరికి మంచి లాభాలను అందుకోవడంతో పాటు మంచి పేరును కూడా తెచ్చుకుంటారు. ఉద్యోగస్తులకు వారి కార్యాలయాల్లో పై అధికారుల నుంచి సంపూర్ణమైన సహకారం అందుతుంది. ఆర్థికంగా ఎదురవుతున్న ఇబ్బందుల నుంచి బయటపెడతారు. వాహనం ఈ యొక్క రాశి వారికి సంబంధించిన వాహనాలకు సంబంధించి మీకు ఏదైనా సరే కొనాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా కొనుగోలు చేసుకోవచ్చు. మీకు చక్కగా రాబోయే రోజులు కలిసి రాబోతున్నాయి. ఇక వేతనం పెరుగుతుంది. విద్యకు సంబంధించిన రంగాల్లో ఉన్నవారికి మంచి అభివృద్ధి ఉంటుంది. చక్కటి పురోగతి మీరు చూస్తారు. పిల్లల ఆరోగ్యం మెరుగవుతుంది. మరోవైపు చూసుకున్నట్లయితే ఆదాయం కూడా పెరిగి కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారాలను విస్తరిస్తారు. ఆర్థిక సమస్యలను పరిష్కరించుకుంటారు. మంచి లాభాలు రాబోతున్నాయి. డబ్బును పొదుపు చేస్తారు. ఆత్మవిశ్వాసంతో పనులన్నీ పూర్తి చేస్తారు. వ్యక్తిగత జీవితం బాగుంటుంది. వృత్తి జీవితం రెండూ కూడా చాలా బాగుంటాయి. విశేషమైన ప్రయోజనాలను శనిదేవుడి నుంచి పొంది సంతోషంగా ఉంటారు thularasi వారు. ఆర్థికంగా వీరి పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. ధన ప్రవాహం ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులకు ఇన్కమ్ చాలా స్థిర చాలా స్థిరత్వం లభిస్తుందన్నమాట. వచ్చిన ఆదాయాన్ని కొత్త పెట్టుబడుల వైపు మళ్లిస్తారు. జీవితాన్ని స్థిరం చేసుకున్నట్లయితే కనుక కుటుంబంలో పెద్దల కుటుంబంలో పెద్దలకు సంబంధించిన ప్రతి విషయం కూడా మీకు తెలియడంతో పాటుగా వారు ఏ మీకు సంబంధించి వారికి ఏ విషయం తెలిసినా కూడా వారు మీకు సపోర్ట్ చేస్తారు. ఇక ఈ రాశి వారు రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. న్యాయ సంబంధిత వ్యవహారాల్లో కోర్టులో కేసులు ఏమైనా నడుస్తున్న వారికి అనుకూలంగా తీర్పులు వచ్చేలా జరుగుబోతున్నాయి. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క రాశి వారికి సంబంధించిన అబ్బాయిలకు తాము కోరుకున్న అమ్మాయిలతో వివాహం జరిగే అవకాశం మెండుగా కనిపిస్తూ ఉంది. ఇక గౌరవ మర్యాదలు మీకు కలుగుతాయి. సమాజంలో హోదా పెరగడంతో ఈ యొక్క రాశి వారికి మరింత కీర్తి ప్రతిష్టలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. వ్యాపారస్తులు కొత్త ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించడంతో పాటు కొత్త వ్యాపారులు పెట్టుబడులు పెడతారు. ఇక ఈ యొక్క రాశి వారికి జీవిత భాగస్వామితో సంబంధించి జీవిత భాగస్వామికి సంబంధించి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక విజయం లభిస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. ఇకపోతే thularasi వారికి మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం ఇలా అవుతుందని మీరు అస్సలు అనుకోరు కదా. ఇంతకు ఆ విషయం ఏంటి అంటే, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో thularasi వారు మీకు రాబోయే రోజుల్లో లాభాలు రాబోతున్నాయి. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి. అది మే ఇరవై తొమ్మిది తేదీ నుంచి మీకు పునాది పడుతుంది లాభాలు రావడానికి. సో మీకు మీరు ఏదైతే బిజినెస్లో అనుకున్నారో అంతకు రెండింతల లాభాలను ప్రాఫిట్స్ని చూడబోతున్నారు. ఇప్పటి వరకు చూడనంత లాభాలను చూడడంతో నిజంగా మీరు అస్సలు అనుకోరండి. ఆ విధమైన లాభాలు రావడంతో మీరు హ్యాపీగా సంతోషంగా జీవిస్తారు. రాబోయే రోజుల్లో మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు మే ఇరవై తొమ్మిది తేదీ గురువారం మీ విషయంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.